బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. దీంతో ఐదు టెస్టు సిరీస్లో భాగంగా ఒకటి సున్నాతో ముందంజలో ఉంది టీమిండియా. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదు అని అన్నాడు. ఎందుకంటే టీమిండియాలో బ్యాటింగ్లో, బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారని అన్నాడు. ముఖ్యంగా బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తూ జట్టుకు విజయాన్ని అందిస్తున్నారని అన్నాడు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుతమైన బౌలింగ్ చేస్తున్నాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే అతని యొక్క కెప్టెన్సీ కూడా చాలా అద్భుతమని అతనిపై ప్రశంసలతో ముంచెత్తుతున్నారు కొందరు మాజీ క్రికెటర్లు. సెకండ్ ఇన్నింగ్స్లో జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు తీసి టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడు. అనంతరం జస్ప్రీత్ బుమ్రా లాంటి ప్లేయరు జట్టులో ఒక్కరుంటే ఆ జట్టుకు మాత్రం తిరుగుండదని ఏబీ డివిలియర్స్ అన్నాడు. ఎందుకంటే అతడు కెప్టెన్సీ చాలా అద్భుతం, అలాగే అతని యొక్క బౌలింగ్ అయితే చాలా అద్భుతమని అన్నాడు.